హాయ్ వ్యూయర్స్, నేను మీ Archana. Welcome to A P channel Telugu business ideas. మా వీడియోస్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా మా కృతజ్ఞతలు. మన దేశంలో అతి తక్కువ పెట్టుబడితో అన్ని జిల్లా కేంద్రాల్లో, పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మరియు ఇతర అన్ని ఏరియాలో టీ టెన్ కంపెనీ వారు ఆఫర్ చేస్తున్న సరికొత్త ఫ్రాంచైజీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి ఈ రోజు ఈ వీడియోలో డీటెయిల్ గా తెలియజేయబోతున్నాం. ఫ్రెండ్స్, టాపిక్ లోకి వెళ్లే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే మన దేశంలో టీలకు ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. టైంతో సంబంధం లేకుండా ఈ టీలను సేవిస్తూ ఉంటారు టీ ప్రియులు. ఇంత డిమాండ్ ఉన్నా ఈ చాయ్ బిజినెస్ అతి తక్కువ పెట్టుబడితో చేయాలనుకునే వారికి టీ టెన్ అనే company Tea ten franchise business ఆపర్చునిటీని మార్కెట్లోకి తీసుకువచ్చింది. ప్రస్తుతం ఈ కంపెనీ అన్ని జిల్లా కేంద్రాల్లో, పట్టణాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో మరియు ఇతర అన్ని ఏరియాలో టీ టెన్ ఫ్రాంచైజీలను ఆఫర్ చేస్తుంది. ఇతర టీ అవుట్లెట్లతో పోల్చుకుంటే ఈ టీ టెన్ కంపెనీ వారు ఎక్కువ బెనిఫిట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఆసక్తి ఉన్న మహిళలు, నిరుద్యోగ యువతి యువకులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కంపెనీ వారిని డైరెక్ట్ గా కలిసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నెల నెలా మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఇప్పటికే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ ఫ్రాంచైజీ తీసుకున్న వారు మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. ప్రారంభించిన అతి కొద్ది రోజుల్లోనే యాభైకి పైగా అవుట్లెట్లను ఓపెన్ చేసి కస్టమర్ల ఆదరాభిమానాలను చూరగొన్నారు. ఈ ఫ్రాంచైజీ తీసుకోవడానికి కంపెనీ వారికి లక్షా డెబ్బై వేల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. మీరు పే చేసిన అమౌంట్ గాను కంపెనీ వారు మీరు చూయించిన షాప్ లో ఫ్రాంచైజీ సెటప్ చేస్తుంది. మీరు చేయాల్సిందల్లా బాగా రద్దీగా ఉండే ఏరియాలో హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ గల షాప్ తీసుకోవడమే. మీరు చూయించిన షాప్ లో కంపెనీ వారు అవుట్లెట్లను తక్కువ ఖర్చుతో బెస్ట్ అంబియన్స్, హైజెనిక్ ఉండేలా ఏర్పాటు చేస్తుంది. అలాగే మెనూ రెసిపీ విషయంలో different flavours, best taste, quality, best price కలిగి ఉంటుంది. ఇంకా ఎటువంటి మంత్లీ రాయల్టీ ఫీ మీ నుండి కంపెనీ తీసుకోవడం లేదు. టీ టెన్ ఫ్రాంచైజీలో మెనూ విషయానికి వస్తే tea, coffee, lassi, ice teas, black tea, black coffee, green tea, lemon teas and different types of varieties మనం టేస్ట్ చేయవచ్చు. మనం పే చేసిన లక్షా డెబ్బై వేలకు కంపెనీ వారు ప్రొవైడ్ చేసే బెనిఫిట్స్ ఏంటంటే కిచెన్ ఐటమ్స్ కి సంబంధించి మీరు సిలిండర్ ఒక్కటి తెచ్చుకుంటే చాలు, మిగిలిన two thirty litres freezer, L P G gas stove, crusher, Varta blender, small oven, one litre thermos తో సహా అన్ని కిచెన్ ఐటమ్స్ ని కంపెనీనే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఫర్నిచర్ సెటప్ లో భాగంగా ఒక కౌంటర్ టేబుల్, పార్టీషన్, రెండు వుడెన్ ర్యాక్స్, ఒక ప్లేవుడ్ టేబుల్ వంటివి ప్రొవైడ్ చేస్తారు కంపెనీ వారే.
అలాగే డిస్ప్లే బోర్డుల విషయానికి వస్తే ten into three glow sign board, four into three lollipop board, Arka flexi board, menu బోర్డులను ప్రొవైడ్ చేస్తారు కంపెనీ వారే. కంపెనీ మనకు ఎక్స్ట్రాగా ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే twenty four inches L E D T V, oven మరియు మాస్టర్ ప్యాక్ పన్నెండు వేల రూపాయలు విలువ చేసే టీ, కాఫీ, మిల్క్ షేక్ పౌడర్లు కంపెనీ వారు మీకు ఫ్రీగా ఇస్తారు. ఈ పన్నెండు వేల రూపాయలు విలువ గల పౌడర్ను సేల్ చేసుకుంటే యాభై వేల రూపాయల ప్రాఫిట్ ఉంటుంది. అందులో నలభై నుంచి యాభై పర్సెంటేజ్ వరకు ప్రాఫిట్ మార్జిన్ ఉంటుందని కంపెనీ వారు తెలుపుతున్నారు. కంపెనీ అన్ని మెనూ రెసిపీల పైన ట్రైనింగ్ కూడా ఇస్తుంది. అలానే మీరు బిజినెస్ స్టార్ట్ చేయడానికి కావలసిన అన్ని రకాలైన సలహాలు, సూచనలు ఎల్లప్పుడూ అందిస్తూ ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ Teaten company వారు ప్రొవైడ్ చేసే ఫ్రాంచైజీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. ఈ బిజినెస్ గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే స్క్రీన్స్ పైన కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన ఫోన్ నెంబర్స్ ని కాల్ చేసి నేరుగా కంపెనీ వద్దకు వెళ్లి అన్ని విషయాలు అడిగి తెలుసుకొని లోతుగా అధ్యయనం చేసి ముందుకు వెళ్ళమని మా మనవి. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching A P channel.